ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ నైటీతో ఉన్న అమ్మాయి పేరు పిన్నింటి అప్పల ఏంటమ్మా, అప్పల నారాయణమ్మ.
నారాయణ.
అయితే ఈమె గత కన్నా కొన్నాళ్ళుగా నరాల వీక్నెస్ తోటి ఆమెకి వెన్నుపూస ఆపరేషన్ అయ్యింది. పూర్తిగా నడవలేని పరిస్థితిలో ఉండేటప్పటికీ కొంచెం ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో కేజీహెచ్లోనే ఆమెకి ఆపరేషన్ చేసి కొంచెం తేలదీశారు. అయితే ఇప్పటికీ కూడా ఆమె ఒక పది అడుగుల కన్నా ఎక్కువ వేయలేదు. కారణం ఏంటంటే ఆ పట్టు పట్టుత్వం పటుత్వం పోయింది. కానీ ఈ విధంగా మాకు కొన్ని కొంతమంది మాకు ఈమె గురించి ఫోన్ చేస్తే మేము రావడం జరిగింది. ఈమె ఆరోగ్యం బాగుండేటప్పుడు మన మసీదు దగ్గర ఉండే హోటల్లో చిన్న పని చేసుకునేది. అయితే ఆ ఓనర్ గారు కూడా చాలా మంచి వాళ్ళు, ఆయన కూడా చాలా సపోర్టెడ్ చేశారు ఈమెకు. అయితే ఇప్పుడు హస్బెండ్ కూడా చనిపోయి పది పదహారు సంవత్సరాలు అవుతుంది, పిల్లలు కూడా లేరు. వీళ్ళ అక్క చెల్లెలు కూడా నలుగురు కావడంతో మనం ఈ ట్రస్ట్కి ఈమెని అరవై మూడో నెంబర్గా ఎలిజిబుల్ చేయడం జరిగింది. అయితే మెడిసిన్ లేదంటే రేషను, ఈ రెండిట్లోనే మనం ఏదో ఒకటి ఎలిజిబుల్ చేస్తున్నాము.
ఆవిడ పరిస్థితి ఆవిడ నోటితోనే అడగమని చెప్పు.
అమ్మా నీ పరిస్థితి నువ్వు చెప్పమ్మా, ఏంటి?
కాలు పడిపోయి సార్, నరాల వీక్నెస్.
ఒకసారి లెగ్గలవా?
వెన్న ఆపరేషన్ అయింది.
కొంచెం అలాగా ఆ ఆపరేషన్ భాగం కూడా చూపించమ్మా, పర్వాలేదు, అది చూపించే భాగమే కాబట్టి చూపించు.
అంటే అక్కడ డాక్టర్ బిల్ అయితే చెల్లి.
ఎవరైనా ముందుకు వస్తే
ఇంకా కిందకు ఉంది మేడం.
పర్లేదు అన్న, అక్కడ వరకు చాలు.
అక్కడికి ఆమెకు అక్కడి వరకు కట్ చేసారండి. కట్ చేసి ఆ తిరిగమ్మా, ఎన్నాళ్ళు అయిందమ్మా అలా జరిగి?
ఇప్పటికి సంవత్సరం రెండు నెలలు సార్.
సంవత్సరం రెండు నెలల నుంచి ఎవరు చూస్తున్నారు మిమ్మల్ని?
మా అమ్మ మా ఓనర్ గారు సార్.
మీ ఓనర్ గారు. మీ ఓనర్ గారు చాలా మంచి వాళ్ళు అన్నావు కదా, వెరీ గుడ్.
మా ఓనర్ గారే సార్.
ఆయనకి నిజంగా ఈ రోజుల్లోనే అలాంటి వాళ్ళు ఉన్నారంటే నిజంగా రికార్డు.
ఓ మూడు లక్షల వరకు పెట్టారు సార్ ఓనర్ గారు.
అబ్బాబ్బా, super, hats off,
ఇల్లు కూడా ఇచ్చారు సార్.
వెరీ గుడ్ అమ్మా. మా అందరికన్నా అతనే నిజంగా గొప్పోడు. అయితే అతనికి మా స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అయితే ఇప్పుడు మా వంతు అయితే అమ్మా, మీకు టిఫిన్ ఎవరిస్తారమ్మా?
ఓనర్ గారు పంపిస్తారు సార్.
పంపిస్తారు. అమ్మ భోజనం పంపిస్తుంది.
భోజనం పెడతారు.
సరే, నీకు నెలకి నీ ఒక్కదాని మట్టుగా నీకు ఎంత ఇవ్వాలో మా మేడం గారు చెప్తారు. ఆ రేషను నీకు ఈ రోజు నుంచి ఇచ్చేస్తాం. ఇదే రోజు నువ్వు తీసుకొని మళ్ళీ మేడం గారితో ఏ టైంలో మళ్ళీ రావాలో ఆవిడ చెప్తారు.
అలాగే సార్.
మీరు ఈ డేటే కదా, మాకు అను వీలైనంత వరకు మేము సర్వీస్ చేస్తాం. ఎందుకంటే ఇది మేము మా స్నేహితులతోటి మేము మా జగదీశ్వరి మేడం గారు కలిపి చేస్తున్న ఒక ఇది, మమ్మల్ని అభిమానించే మనుషులతో చేస్తున్నది.
సార్.
మాకు అదర్ నిధులతోటి ఏది రావట్లేదు. ఇది డైరెక్ట్గా వైరల్ అయ్యే వీడియోలే. ఎవరైనా ఇచ్చినట్లయినా వాళ్ళు మెసేజ్లు పెడతారు మాకు. కానీ ఇది ఒక సమాజం పట్ల బాధ్యత గల కొంతమంది నా స్నేహితుల్ని, సమర్థవంతుల్ని పట్టుకొని ఒక సామాన్యుడు అయిన నేను నడిపిస్తున్నటువంటి ఈ సంస్థ పేరే స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్. మా గ్రూప్ పేరు స్నేహాభావం కుటుంబం. మా ఛానల్ పేరు స్నేహాభావం ashok. ఏమ్మా, మీ ఇలాంటి వాళ్ళు మాకు దొరకడం మా అదృష్టం.
అవును సార్.
మేము అందుకే ఆచితూచి ఎవరికి చేయాలి ఎవరికి చేయకూడదని చూసే చేస్తాం.
సార్.
నీకు ఈ ట్రస్ట్ ఎప్పుడు నీకు అండగా ఉంటుంది.
అలాగే సార్.
నువ్వు ఎప్పుడు కూడా ప్రతి నెల కూడా వచ్చి మేడం గారు డేట్ ఇస్తారు. ఆ టైంలో నువ్వు వచ్చి మీ అమ్మగారిని వచ్చి తీసుకెళ్ళిపోయి ఆవిడకి నువ్వంటే ఒక భారం కాకుండా ముందు మా రేషన్ తోటి ముందు గె గెట్ అవ్వండి.
అలాగే సార్. సార్. అలాగే సార్.
పది కేజీలు మేము క్వాలిటీ రైసే ఇస్తాము, క్వాలిటీ ఐటమ్సే ఇస్తాము.
అలాగే సార్.
మీరు వేరే వేరేగా మేము పేదోళ్ళు కదా అని మేము మేము పేదోళ్ళమే, మేము మంచి ఐటమ్సే ఇస్తాము.
సార్.
ఆ తర్వాత ఇంకా ముందు ముందుకి మీ ఆరోగ్యం పట్ల ప్రైవేట్గా ఎవరైనా చేయించడానికి ముందుకు వస్తే అది మీ అదృష్టం.
సార్.
నేను న్యూరాలజిస్టులు ఎవరితోనైనా మాట్లాడతాను, రిక్వెస్ట్ చేస్తాను.
సార్.
ఏమైనా తక్కువలోనైతే నువ్వు ఇంకా నడగల పరిస్థితికి తీసుకొస్తాం. ఇట్లు స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ అమ్మా. ఓకే మేడం, ఇది పరిస్థితి మేడం. ఆమె ఉన్న పరిస్థితికి ఇప్పుడు మనం చాలా అంటే నాకే ఆమె పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది. ఎందుకంటే పట్టుమని చూస్తే అమ్మాయికి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండవు. మహా అయితే ఒక ముప్పై లోపు ఉంటుందేమో. పదహారు సంవత్సరాల క్రితం భర్త పోవడం, కాళ్ళు చేతులు పట్టుత్వం తప్పిపోవడం, తర్వాత వెన్నుపూస ఆపరేషన్ అంటే మామూలుది కాదు, అది చిన్న మెదడు నుంచి లాక్కొని వస్తారు. అది నిజంగా పది పది అడుగులు వేస్తే అమ్మాయి పడిపోద్దంట. ఈ అమ్మాయి మనకి మన ట్రస్ట్కి రావడం నిజంగా మన అదృష్టం. మరి ఎవరు ఈ ఎవరు మనకి ఈ నెంబర్ ఇచ్చారో, ఆవిడ గురించి మనకి తెలియపరిచారో, నిజంగా వాళ్ళకి హ్యాట్సప్. చాలా అమ్మ ముందుగుండా మాకన్నా నీకు మీ ఓనర్ గారు ఆయనే దేవుడమ్మా. ఆయన నిజంగా ఈ రోజుల్లోనే అటువంటి ఆయన ఉన్నారంటే చాలా హ్యాట్సప్.
ఇప్పటికీ నైట్ టైం భోజనం పంపిస్తారు సార్. నైట్ టైం భోజనం పంపిస్తారు, మధ్యాహ్నం పూట అన్నం పంపిస్తారు.
ఆయన వెరీ గుడ్. ఆయన పేరేటమ్మా?
ఉదయం పూట బుజ్జి గారండి.
బుజ్జి గారు. నిజంగా మీకు మా స్నేహభావం ట్రస్ట్ తరపున మీలాంటి మనుషులు ఉన్- మిమ్మల్ని చూసి మేము చాలా ఇంకా చేయాలనిపించే ఆలోచనలో మాకు ఇంకా రప్పించారు. చాలా thanks అండి.
ముప్పై రూపాయలు సార్ భోజనం పెడతారు, ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు మిల్స్ పెడతారు.
ఉమ్. ఆయన వేరే ఎక్కడమ్మా అయింది?
ఆ, పేదవాళ్ళు వంద ప్యాకెట్లు మసీద్ దగ్గర వంద
ఇక్కడే సార్, మసీద్ పక్కనే బుజ్జి గారు.
ఆ,
ప్యాకెట్లు రోజు పంచడానికి ఇంకొక ఆయన వస్తాడు.
ఓకే.
యాభై రూపాయలు అరవై రూపాయలు లేకన్నా మిల్స్ ముప్పై రూపాయలు, ఎంత తింటే అంత సార్.
బాబా సూపర్, చాలా గొప్ప మనిషి.
ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా.
వెరీ గుడ్ అమ్మా, చాలా మంచి ఆయన. అయితే మీకు నేను అమ్మ మేడం గారు ఈరోజు రేషన్ ఇచ్చి అండి ఆమెకి. ఆ, సాయంత్రం నక్కిళ్ళ నర్సింగ్ యాదవ్ గారు వస్తారు
సాయంత్రం ఒక ఆయన వస్తారమ్మా, ఆయన ద్వారా నీకు రేషన్ ఇస్తారు.
వస్తారు. ఆయన పేరుతోటి రమణేశ్వరరావు గారు.
మీ ఫోన్ నెంబర్ ఏదైనా ఉందమ్మా?
Eight one zero six zero two
ఏ నెంబర్?
um, సరేనమ్మా.
eight seven two five sir.